ఇప్పటికీ శాస్త్రవేత్తలు కూడా విస్మయానికి లోనవుతున్న 5 అన్సాల్వ్డ్ మిస్టరీస్. ఒకటి బర్ముడా ట్రయాంగిల్. వేల విమానాలు, నౌకలు ఎటులేని దిశగా మాయమయ్యాయి. ఇంకా అసలు కారణం ఎవరికీ తెలియదు. రెండవది మోహంజోదార్ మిస్టరీ. అణుబాంబు లాంటి శక్తి వల్ల శవాలు గడ్డకట్టినట్టుగా కనిపించాయి. మూడవది మలేసియా విమానం MH370. 239 మంది ప్రయాణికులతో కూడిన విమానం మాయం కావడం ఇది ఆధునిక చరిత్రలో పెద్ద మిస్టరీ. నాలుగవది ఈజిప్టు పిరమిడ్లు. ఆ కాలంలో అంతటి బరువైన రాళ్లతో అద్భుతమైన నిర్మాణాలు ఎలా కట్టారో ఇప్పటికీ తెలియదు. ఐదవది డీబీ కూపర్ హైజాక్. డబ్బు దొంగలించి పారిపోయాడు, కానీ ఎక్కడికి వెళ్ళాడో ఎవరికీ తెలియదు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, అంత శక్తివంతమైన డైనోసార్లు ఒక్కసారిగా భూమి మీద నుండి ఎందుకు మాయమయ్యాయో? సుమారు 6,60,00,000 సంవత్సరాల క్రితం ఒక భయంకరమైన గ్రహశకలం భూమిని ఢీకొట్టింది. ఈ సంఘటన మెక్సికోలోని యుకాటన్ సమీప ప్రాంతంలో జరిగింది. ఆ గ్రహశకల ప్రభావం అణుబాంబుల కంటే లక్షల రెట్లు ఎక్కువ శక్తితో భూమిని దద్దరిల్లించింది. ఆ ఒక్క ఢీకొట్టు భూమి వాతావరణాన్ని పూర్తిగా మార్చేసింది. సూర్యకాంతిని భూమిని తాకలేదు. తీవ్రమైన ఉష్ణోగ్రతలు, ఆకాశంలో చీకటి ముసురుకుంది. ఆహారం లేని జీవ వ్యవస్థ, ఇవన్నీ కలిసి డైనోసార్లను పూర్తిగా అంతరించిపోయేలా చేశాయి. చంద్రుడిపై నీరు ఉందా? ఇది చాలా కాలంగా ఉన్న ప్రశ్న, కానీ సమాధానం మారిపోయింది. అదే చంద్రుడు ఎప్పుడు ఎడారిగా పొడిగా ఉన్నాడు అనుకున్నాం, కానీ 2009లో నాసా చేసిన ఎల్సీ రోస్ మిషన్ తర్వాత చంద్రుడి దక్షిణ ధ్రువంలో నీటి ఆనవాళ్లు కనుగొన్నారు. తర్వాత 2020లో సోఫియా అనే ఫ్లైటింగ్ టెలిస్కోప్ కూడా అదే ధృవీకరించింది. అంటే చంద్రుడిపై నీరు ఉంది, కానీ అది చిన్న చిన్న అణువుల రూపంలో ఉండవచ్చు. ఇది భవిష్యత్తులో మనకు గొప్ప అవకాశాలు, దారిని తీసుకురావచ్చు. చంద్రుడిపై మనుషుల జీవితం ఇంకా కల కాదు. మీరు ఈ నిజాలు తెలుసుకుంటే ఆశ్చర్యానికి లోనవుతారు. మన మెదడు రోజుకు సుమారుగా 70,000 ఆలోచనలు చేస్తుంది. ఇది శరీరంలో 20% ఆక్సిజన్ ఉపయోగిస్తుంది. మెదడు నాడి సంకేతాలను సెకండ్కి 268 మైళ్ళ వేగంతో పంపుతుంది. కొత్త విషయాలు నేర్చుకుంటూ మెదడు ఆకారం మారుతుంది. దీన్ని న్యూరోప్లాస్టిసిటీ అంటారు. మానవ మెదడు సుమారు 86 బిలియన్ న్యూరాన్లతో నిండి ఉంటుంది. ఒకే మెదడు, ఒకే తలలో రెండు వ్యక్తులు. ఇది ఊహలు కాదు, నిజమే. ఇది సాధారణం కాదన్నప్పుడే మనం ఆశ్చర్యపోవడం సహజం. కొన్ని అరుదైన సందర్భాల్లో జంటమెల ట్విన్స్ లో మెదడు భాగాలు అనుసంధానం అవ్వడం వలన ఒకే తలలో రెండు వ్యక్తిత్వాలు ఉంటాయి. ఇలాంటివి క్లోనల్ టెవిన్ సిండ్రోమ్ అని పిలువబడుతుంది. ఇంకా కొన్ని సైన్స్ పరిశోధనలో చెప్పేది మెదడు ఒకరికొకరు ఆలోచనలు, భావాలు పంపగలదు అని. ఇలా ఒకే మెదడులో రెండు వ్యక్తులు కలయిక జరిగితే చాలా విచిత్రమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఒకవేళ మన మెదడు ఆగిపోతే 10 సెకండ్లో ఏం జరుగుతుంది? మనం సజీవంగా ఉండడానికి మెదడు ఎప్పుడు రక్తం మరియు ఆక్సిజన్ అందుబాటులో ఉండాలి. 10 సెకండ్ల పాటు మెదడు పనిచేయకపోతే మన శరీరం నియంత్రణ తప్పిపోతుంది. చీకటి దృష్టి వస్తుంది, ముక్కులు ముడిచిపోతాయి, కోఆర్డినేషన్ పోతుంది, చైతన్యం తగ్గిపోతుంది. దీన్ని మనం సర్జరీలో మైండ్ డోవాడట్ అనేది.
ఆకట్టుకునే అట్లాంటిస్ నగరం నిజంగా ఉందా? ప్రాచీన కాలపు అట్లాంటిస్ నగరం నీటిలో మునిగిపోయిందని చెప్పుకుంటారు. ప్లాటో అనే గ్రీస్ తత్వవేత్త తొలిసారి అట్లాంటిస్ గురించి చెప్పారు. ఒక శక్తివంతమైన అభివృద్ధి చెందిన నగరంగా అట్లాంటిస్ వర్ణించబడింది. కానీ సకాలంలో అది ఒక మహా తుఫాను వల్ల మునిగిపోయిందని చెప్పబడింది. అన్ని సాక్ష్యాలు మరియు పురావస్తులు ఇంకా కనుగొనబడలేదు. కొంతమంది శాస్త్రవేత్తలు అట్లాంటిస్ కేవలం ఒక పురాణం మాత్రమే అని అనుకుంటున్నారు. ఇక మరికొందరు ప్రపంచంలో వివిధ ప్రదేశాల్లో ఉన్న మునిగిపోయిన పట్టణాలను అట్లాంటిస్తో అనుసంధిస్తున్నారు. పిరమిడ్స్ నిర్మాణం ఇప్పటికీ మిస్టరీ. ఎందుకంటే మొత్తం 1,00,000 టన్నుల బలమైన బండలు ఒకదానిపై ఒకటి ఎలా అమర్చారు, అది కూడా సాంకేతికత సహాయం లేకుండా. అందుకే చాలా సైంటిస్టులు, ఆర్కియాలజిస్టులు ఈ నిర్మాణాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. అంతేకాదు, కొన్ని పిరమిడ్స్ లో అతి ఖచ్చితమైన ఎలివేషన్స్ మరియు సరిగ్గా సౌరమండలంతో సరిపోతుంది. ఇది కొంతమంది అభిప్రాయం ప్రకారం మిస్టరీని మరింత పెంచుతుంది. పాములు భూకంపాన్ని ముందే ఎలా గుర్తిస్తాయి? పాముల శరీరం చాలా సున్నితంగా ఉంటుంది. భూమి కదలికను ఇవి 0.01 మిల్లీమీటర్ల దూరంలో కూడా గుర్తించగలవు. భూకంపం రాకముందే భూమిలో వచ్చే సూక్ష్మ తరంగాలు పాములు తెలుసుకొని వెంటనే సురక్షితమైన ప్రాంతాలకు సాగే ప్రయత్నం చేస్తాయి. చైనా దేశంలో జరిగిన కొన్ని పరిశోధనలో పాములు భూకంపాన్ని 5 రోజుల ముందే స్పందించినట్టు కనిపించింది. ప్రకృతిలో ఇలా అనేక జంతువులు మనకంటే ముందే అపాయాన్ని గుర్తిస్తూ ఉంటాయి. మీకు తెలుసా, నెమళ్ళు వాన పడే ముందు డ్యాన్స్ చేస్తాయని? కానీ ఇది కేవలం మైత్ కాదు, శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు. నెమళ్ళు చాలా సెన్సిటివ్ వాతావరణంలో హ్యూమిడిటీ పెరిగితే వాటి శరీరానికి తెలిసిపోతుంది. అప్పుడే అవి తమ వేగమైన డ్యాన్స్ తో ఆనందం వ్యక్తపరుస్తాయి. అందుకే నెమళ్ళు డ్యాన్స్ చేస్తే వాన వచ్చే సూచనలు అని మన పూర్వీకులు చెప్పారు. ఇంకా ఇలాంటి అద్భుతమైన నేచర్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.